ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శోభాఘాట్ వద్ద కీర్తిశేషులు భూమా శోభా నాగిరెడ్డి యాభై ఏడవ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంచు మనోజ్, భూమా మౌనిక దంపతులు శోభాఘాట్ వద్దకు చేరుకొని భూమా శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డిలకు నివాళులర్పించారు. అనంతరం భూమా శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి విగ్రహాలకు మంచు మనోజ్, మౌనిక దంపతులు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. మంచు మనోజ్ మీడియాతో మాట్లాడుతూ శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా హైదరాబాద్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని త్వరలోనే ప్రకటిస్తామని మంచు మనోజ్ వెల్లడించారు. అనంతరం భూమా మౌనిక మీడియాతో మాట్లాడుతూ అమ్మ లేకుండానే జయంతి వేడుకల్ని జరుపుకోవడం చాలా బాధగా ఉందని భావోద్వేగానికి గురయ్యారు. అమ్మా నాన్నల ఆశీస్సులతో అక్క భూమా అఖిలప్రియ, తమ్ముడు భూమా విఖ్యాత్ రెడ్డి తాము కార్యకర్తలకు అండగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతామని భూమా మౌనిక తెలిపారు.
నువ్వు దండం పెట్టుకో. నమస్తే అమ్మమ్మ. నువ్వు వేస్తా వేయాలా?
అంటే ఇక్కడ
తాతగారు తినేస్తుందంట దీంతో అయిపోయింది.
Yeah. Yay! Clap, clap, clap. Good job. దండం పెట్టుకో, దండం పెట్టు.
డాడీ దండం పెట్టుకోనాను. అక్కడికి వెళ్తావా? డాడీ నువ్వంట. Daddy, don't go corner.
అమ్మ కట్టించింది కదా. అందరికి నమస్కారం. ఈరోజు మా అత్తగారు శోభా నాగిరెడ్డి గారి ఫిఫ్టీ సెవెంత్ బర్త్డే. ఆవిడ పుట్టినరోజు సందర్భంగా మేమంతా ఆలగడ్డకు రావడం జరిగింది. ప్రతి ఏడాది వస్తాం అండ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం ఆంధ్ర తెలంగాణలో. ఆ, ప్రతిసారి వచ్చినప్పుడు అన్నీ ఆవిడ కథలు, ఆవిడ చేసిన గొప్ప విషయాలు, గొప్ప పనులు, ఆ, ఇవన్నీ మనం మర్చిపోలేము. తరతరాలు వచ్చినా మర్చిపోయేది కాదు. ఏరియా ఇదంతా ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందంటే ఆవిడ వల్ల, మామగారి వల్ల. అండ్ ఈరోజు ఎన్నో కుటుంబాలు వాళ్ళ పేరు చెప్పుకొని ఒక మంచి స్థానంలో ఉన్నారు. ఆ, మా బ్యాడ్ లక్ ఈరోజు మాతో లేరు, ఫిజికల్గా లేరు, కానీ జీవితాంతం మాతో ఎప్పుడు బ్లెస్ చేసుకుంటూ నాకు, నా వైఫ్కి, నా పిల్లలకి ఎప్పుడు వాళ్ళు వాళ్ళ బ్లెస్సింగ్స్ మాతో ఉంటాయి. వాళ్ళ ధైర్యం ఎప్పుడు మాతో ఉంటుంది, అది ఎవరు దూరం చేయలేరు. అండ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అండ్ ఒక మంచి విషయం కూడా మొదలు పెట్టబోతున్నాం, అది త్వరలో అనౌన్స్ చేస్తాం. Thank you.
Shobha Nagireddy గారు మా అమ్మగారిది యాభై ఏడవ జయంతి. ఇలాగా అమ్మ లేని లేకుండా అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేస్తామని నిజంగా అంటే కల్లో కూడా అనుకోలేదు. ఈరోజు అందరూ ఆళ్లగడ్డకి రావడం జరిగింది. అమ్మ జ్ఞాపకం, పిల్లలు కొద్దిసేపు అందరము ఆ, వచ్చి టైం స్పెండ్ చేద్దామని. వచ్చే ప్రతిసారి ఆ, అమ్మకి జరిగిన యాక్సిడెంట్ కానీ, మేము పడిన పోరాటం కానీ గుర్తొస్తూనే ఉంటాయి. అమ్మ ఎంత ఆ, గొప్పగా రాజకీయాల్లో రాణించిందో అంతే గొప్పగా అక్క, నేను, తమ్ముడు, మా కుటుంబం అందరం కూడా ప్రజల సేవల్లో ముందరికి వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మా అమ్మ నాన్న ఆత్మ ఎక్కడున్నా ఆ, శాంతి కలగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.